Bigg Boss షోకి రాకముందు అసలు అరియానా అంటే ఎవరికీ తెలియదు. కానీ ఆమె బిగ్ బాస్ హౌస్ గడప తొక్కిందంటే మాత్రం మన రసిక దర్శకుడు RGV దయ వల్లే. ఎలా ఫేమస్ అవ్వాలబ్బా అని ఆత్రంగా ఉన్న అరియానాను ఒక్క ఇంటర్వ్యూతో ఫేమస్ చేసి పారేశాడు. ఆర్జీవీని ariyana interview చేస్తుంటే ఆమె తొడల గురించి, శరీర భాగాల గురించి పచ్చిగా మాట్లాడి నిన్ను బికినీలో చూడాలని ఉంది, నీ అందమైన తొడలను చూడాలని ఉంది అంటూ మనసులో కోరికను బయట పెట్టాడు. ఇక ఆ దెబ్బతో పాప ఫేమస్ అయిపోయింది. ఆ తర్వాత బిగ్ బాస్ హౌస్ కి కూడా వెళ్ళిపోయింది. ఒక్కసారి కాదు, వర్మ దెబ్బకి రెండు సార్లు బిగ్ బాస్ హౌస్ కి వెళ్లి ఆ రెండు సార్లు ఫైనలిస్ట్ అయ్యింది అరియానా. ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత వర్మతో జిమ్ లో పెద్ద రాచకమే చేసింది అరియానా. వివిధ భంగిమల్లో వర్మకి ఇంటర్వ్యూ ఇచ్చి వరల్డ్ ఫేమస్ అయిపోయింది. ఆ తర్వాత ఈ వ్యాపారం ఏదో బాగానే ఉందే అనుకుందో ఏమో కానీ స్కిన్ షోకి తెరతీసింది. వర్మ స్కూల్ హీరోయిన్ మాదిరిగానే ఎక్స్పోజింగ్ కి తెరతీసింది. అయితే ఇప్పుడు ఏకంగా బికినీలో దర్శనమిచ్చి వర్మ కోరిక తీర్చేసింది. అప్పట్లో ఏదో మాట వరుసకి వర్మ నిన్ను బికినీలో చూడాలనుంది, నీ థైస్ చూడాలని ఉంది అని అనడంతో ఇదిగో ఇలా బుల్లితెర చెడ్డీలో ఒళ్ళు మొత్తం చూపిస్తూ అరాచకమైన ఫోటోలు వదిలింది అరియానా. అయితే అప్పట్లో అరియానా నాజూకు నడుము అందాలతో పర్ఫెక్ట్ ఫిజిక్ అనేట్టుగా ఉండేది. కానీ ఇప్పుడు బొద్దుగుమ్మలా మారిపోయింది. భారీ దేహంతో బికినీలో బెంబేలెత్తిస్తున్న ఫోటోలు వదిలింది అరియానా. అయితే ఈ బికినీ ఫోటోలు చూసి ఆహా ఓహో అని ఆస్వాదిస్తూ నయనానందం పొందే వాళ్ళకంటే సిగ్గుండాలి ఇలా బరితెగించడానికి. బిగ్ బాస్ లో నిన్ను సపోర్ట్ చేసినందుకు మా చెప్పుతో మేము కొట్టుకోవాలి, నీలాంటి వాళ్ళ వల్లే ఆడజాతికి అవమానం, చీచీ ఈ గుడ్డ మొక్క కూడా ఎందుకు, అది కూడా తీసేయాల్సింది అంటూ ఓ రేంజ్ లో ఫైర్ అవుతున్నారు నెటిజన్లు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ త్రూ మాకు తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Hit T V.